నేడు రేపు ఇల్లందులో సిపిఎం జిల్లా మహాసభలు జిల్లా సమగ్ర అభివృద్ధికై భవిష్యత్తు పోరాటాల రూపకల్పన. ప్రజా సమస్యలపై మహాసభలో పలు తీర్మానాలు. విలేకరుల సమావేశంలో సిపిఎం జిల్లా కార్యదర్శి అన్నవరపు కనకయ్య నేడు రేపు ఇల్లందు పట్టణంలో సిపిఎం జిల్లా మూడవ మహాసభలు జరుగునున్నాయని సిపిఎం జిల్లా కార్యదర్శి అన్నవరపు కనకయ్య వెల్లడించారు. స్థానిక మంచికంటి భవన్లో జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ రెండు రోజులపాటు ఇల్లందు పట్టణంలో జిల్లా మహాసభలు జరుగుతున్నాయని, గ్రామ శాఖ మొదలుకొని అఖిల భారత మహాసభలు జరుగుతున్నాయని తెలియజేశారు. అందులో భాగంగా ఇల్లందు పట్టణంలో రెండు రోజులపాటు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మహాసభలు జరుగుతున్నాయని ముఖ్య అతిథిగా సిపిఎం రాష్ట్ర కార్యదర్శి తమ్మినేని వీరభద్రం మరియు రాష్ట్ర నాయకత్వం హాజరవుతున్నారని తెలియజేశారు. మహాసభలో గత మూడు సంవత్సరాల కాలంలో ప్రజా సమస్యలపై సిపిఎం నిర్వహించిన పోరాటాలు, సాధించిన విజయాలు సమీక్షించుకుని భవిష్యత్తులో జిల్లాను అన్ని రంగాల్లో అభివృద్ధి చేయడానికి అవసరమైన పోరాటాల రూపకల్పన చేయడానికి మహాసభలు వేదిక కానున్నాయని ఆయన తెలియజేశారు. ప్రత్యేకించి జిల్లాను సస్యశ్యామలం చేసే సీతారామ ప్రాజెక్టు ద్వారా మన జిల్లాలో ఉన్న పంటలకు నీరు అందించే విధంగా జిల్లా మంత్రులు ఆలోచించడం లేదని, జిల్లాకు అన్యాయం జరుగుతుందని దీనిని మహాసభలో చర్చించి భవిష్యత్తు పోరాటాలు నిర్వహిస్తామని తెలియజేశారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా వ్యవసాయ ఆధారిత పారిశ్రామిక జిల్లాగా కూడా ఉందని, అందుకని జిల్లాలో ఉన్న సింగరేణి, కేటీపీఎస్, బీటీపీఎస్ వంటి ప్రభుత్వ రంగ సంస్థల్లో రోజురోజుకు ఉద్యోగుల సంఖ్య తగ్గిపోతుందని, పాలకుల విధానాలే దీనికి కారణమని ఆయన విమర్శించారు. జిల్లాలో కొత్త పరిశ్రమలు నెలకొల్పడానికి అవకాశాలు ఉన్నాయని, మైలారంలో రాగిగనులు ఫ్యాక్టరీ, ఫుడ్ ప్రాసెసింగ్ ఫ్యాక్టరీలు, నూతన బొగ్గు బావులు ఏర్పాటు చేస్తే జిల్లాల యువతకు ఉపాధి అవకాశాలు దొరికే అవకాశం ఉందని, వీటికోసం భవిష్యత్తు పోరాటాలు నిర్వహిస్తామని తెలియజేశారు. ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారుల ఎంపిక ప్రక్రియలో రాజకీయ జోక్యం లేకుండా పారదర్శకంగా గ్రామ వార్డు సభల ద్వారా లబ్ధిదారులు ఎంపిక ప్రక్రియ నిర్వహించాలని డిమాండ్ చేశారు.
విధానాలకు వ్యతిరేకంగా ఓ సంవత్సరంన్నర పాటు పెద్ద ఎత్తున ప్రజా ఉద్యమాలు నిర్వహించాం. కలెక్టరేటు, ఎంఆర్ఓ ఆఫీసుల ముందు టెంట్ లేని సందర్భం అనేటటువంటి చివర ముఖ్యంగా చివరి సంవత్సరం పాటు పెద్ద ఎత్తున పోరాటాలు అనేటటువంటి నిర్వహించే జరిగింది. మొన్న ఎన్నికల్లో సంబంధించినటువంటి దాంట్లో మాకు సీట్ ఓట్ సీట్లు రాకపోవచ్చు, ఓట్లు తగ్గొచ్చు.
కానీ మేము నిర్వహించినటువంటి పోరాటాల ఫలితంగా ముఖ్యంగా ఈ జిల్లాలో ఉండబడినటువంటి గిరిజనులు, అట్లాగే ఇతర సంబంధించినటువంటి దళితులు, వ్యవసాయ కూలీలు, అట్లాగే రైతాంగం, కార్మిక వర్గం, యువకులు, మహిళలు ఎదుర్కొనేటటువంటి సమస్యలపైన పెద్ద ఎత్తున పోరాటాలు, అట్లాగే వివిధ స్కీమ్ వర్కర్సు, ఇతర సంబంధించినటువంటి కార్మిక వర్గం సంబంధించినటువంటి సమస్యలు కూడా తీసుకొని పనిచేసినటువంటి ఫలితంగా ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఆ రకమైనటువంటి ఉద్యమాలు జరిగినాయి. ఈ జిల్లాలో కూడా ఆ రకమైనటువంటి ఉద్యమాలు జరిగినాయి. ఫలితంగా ప్రభుత్వం మారాలనేటటువంటి ఆకాంక్ష ప్రజల్లో బలంగా ఉంది. అందుకోసం పోయిన గడిచినటువంటి ఎన్నికల్లో బీఆర్ఎస్ను ఓడించాలనేటటువంటి లక్ష్యంతో మేము ప్రత్యామ్నాయంగా గెలిచేటటువంటి పరిస్థితుల్లో లేక మేము పోటీ చేసినటువంటి స్థానాల్లో అది పరోక్షంగా కాంగ్రెస్కి లబ్ధి చేకూరినటువంటి పరిస్థితి ఈ జిల్లాలో ఉంది. ఫలితంగానే భద్రాచలం మినహా మిగతా చోట్ల కాంగ్రెస్ అధికారంలోకి రావటం అనేటటువంటిది, గెలుపొందటం అనేటటువంటి జరిగింది. ఇక్కడ కొత్తగూడెంలో కూడా మేము బలపరిచినటువంటి సాంబశివరావు గారి విజయం కోసం కీలకమైనటువంటి పాత్ర పోషించడం అనేటటువంటి జరిగింది. తిరిగి ఇప్పుడు ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా కొంతకాలం వేచి చూశాం. ప్రభుత్వం ప్రజలకు ఇచ్చినటువంటి హామీల్ని విస్మరించినటువంటి నేపథ్యంలో తిరిగి మీరు అందరూ గమనిస్తూనే ఉన్నారు, కలెక్టరేట్ల ముందు రెగ్యులర్గా ఆందోళన పోరాటాలు అనేటటువంటి జరుగుతున్నాయి. వాటికి మేము సారథ్యం వహిస్తున్నటువంటి నేపథ్యం అనేటటువంటిది ఉంది. అందుకోసం ఈరోజు ఈ ప్రభుత్వాలకు సంబంధించినటువంటిది, ముఖ్యంగా సాగునీటికి సంబంధించినటువంటిది, గత ప్రభుత్వం ఏదైతే ఈ జిల్లా పట్ల వివక్షత ప్రదర్శించిందో ఇప్పుడు కూడా ఆ ప్రభుత్వం అదే రకమైనటువంటి వివక్షత కొనసాగుతుంది. సీతారామ ప్రాజెక్టు తోటి నష్టపోతుంది ఈ జిల్లా రైతాంగం, ప్రజలు ఇవాళ భూములు కోల్పోతున్నారు, ముంపుకు గురవుతున్నారు. ఈ జిల్లా నీటిని మొత్తం కూడా ఇతర ప్రాంతాలకి తరలించపోయి ఇప్పటికే సాగర్ ఆయకట్టుతోటి కొంత గొప్ప అభివృద్ధి అయినటువంటి ప్రాంతాన్ని మరింత స్థిరీకరించేటటువంటి పేరుతోటి ఇవాళ ఈ జిల్లా ఉమ్మడి జిల్లాకి ప్రాతినిధ్యం వహించేటటువంటి ముగ్గురు మంత్రులు కూడా ఆ రకమైనటువంటి ఖమ్మం జిల్లాకి ఈ నీటిని తరలించపోయేటటువంటి దానికోసం కృషి చేస్తున్నారు. మీ అందరికీ తెలుసు, మొన్న ఆగస్టు పదిహేనో తారీఖున అడావుడిగా అసలు చుక్క నీరు లేవు, కాలువలు లేవు, మోటార్లు ఆన్ చేసి ప్రారంభించిపోయినటువంటి ఇది ప్రజల్ని అపహాస్యం చేసేటటువంటి పద్ధతుల్లో ఓ జిమ్మిక్కులతోటి ప్రభుత్వం అనేటటువంటిది ముందుకు పోతున్నటువంటిది ఉంది. ఐరన్, తర్వాత బీటీపీఎస్, తర్వాత హెవీ వాటర్ ప్లాంట్, ఇట్లాంటి భారీ పరిశ్రమలు అనేటటువంటివి ఉన్నాయి. ప్రైవేట్ రంగంలో సమంచి, ఐటీసీ, అట్లాగే మన నవభారత్ ఇట్లాంటి పరిశ్రమలు కూడా ఉన్నటువంటి నేపథ్యంలో మూడు లక్షల పైగా కార్మిక వర్గం ఈ జిల్లాలో ఉన్నటువంటి నేపథ్యం, బొగ్గు గనులు ప్రధానంగా ఉన్నటువంటి నేపథ్యంలో ఇక్కడ ఈఎస్ఐ ఆసుపత్రి అనేటటువంటిది లేకపోగా ఇక్కడ ఉన్నటువంటి కాంట్రాక్టు, ఇతర అవుట్ సోర్సింగ్ సంబంధించినటువంటి కార్మికులు వైద్యం కోసం ఇవాళ హైదరాబాద్ని వెళ్ళాల్సినటువంటి దుస్థితి అనేటటువంటిది ఉంది. అందుకోసం ఇప్పుడు ఈ ప్రభుత్వం సీరియస్గా ఆలోచించి ఈఎస్ఐ ఆసుపత్రి పైన ఆలోచన చేయాలనేటటువంటి కోరుతున్నాం. మరొకవైపు ఈ జిల్లా మసకబారిపోతుంది. ఇవాళ మొత్తం ఒకనాడు ఒక వెలుగెలిగినటువంటి జిల్లా ఇవాళ కొత్తగూడెం మైన్స్ మూతబడిపోయిన తర్వాత తర్వాత కొత్త బావులకి పర్మిషన్ లేక ఇవాళ ఒకనాడు కొత్తగూడెం సంబంధించినటువంటి పెద్ద ఎత్తున ఇవాళ బొగ్గు గని కార్మికులు ఉండి కలకల్లాడుతున్నటువంటి స్థితి ఇవాళ వెలవెలబోతున్నటువంటి పరిస్థితి ఉంది. సేమ్ సంబంధించినటువంటి మణుగూరు అట్లాగే ఇల్లెందు కూడా ఇదే దుస్థితిని ఎదుర్కొ ఎదుర్కొంటున్నాడు. ఒకనాడు పన్నెండు వేల మంది పైగా ఉన్నటువంటి ఇల్లెందు పట్టణం కార్మికులు ఇవాళ ఆరు వందల మందికే కుదించబడ్డటువంటి పరిస్థితి ఉంది. కొత్త బావులు అనేటటువంటిది అనుమతి ఇవ్వకపోగా ఇచ్చినటువంటి బావుల్ని ప్రైవేట్ వాళ్ళకి దారాదత్తం చేసేటటువంటి చర్యలు అనేటటువంటి ఈరోజు ఉన్నాయి. అందుకోసం ఈ ఈ చర్యలకు వ్యతిరేకంగా మేము పెద్ద ఎత్తున బస్సు యాత్ర చేశాం, కార్మిక వర్గాన్ని చైతన్యం చేశాం. ఇవాళ బీజేపీ ద్వంద్వ నీతిని ఇవాళ ప్రశ్నిస్తున్నటువంటి సందర్భం అనేటటువంటిది ఉంది. అట్లా బీజేపీ ఈ రకంగా వ్యవహరిస్తుంటే ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం కూడా దానికి స్వాగతం పలికి అంటే దానికి సహకరించేటటువంటి పద్ధతుల్లో వేలంపాటలో ప్రత్యేకంగా మన డిప్యూటీ మినిస్టర్ భట్టి విక్రమార్క గారు కూడా పాల్గొన్నటువంటి నేపథ్యం అనేటటువంటి ఇవాళ.